హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. So ఈరోజు మనము మ్యారేజ్ గురించి తెలుసుకోబోతున్నాం. అంటే లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా, ఒకవేళ ఎవరితోటి కంఫర్టబిలిటీ ఉంటుంది అనే దాని గురించి మనం ఒక ఇద్దరు విషయాలలో మనం తెలుసుకోవచ్చు. అంటే మీకు అతనితోటి, అంటే in case you are in love, మీ యొక్క లవ్ పార్ట్నర్ కంఫర్టబుల్గా ఉంటాడా లేదా అనేది ఇక్కడ మీకు మీరుగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. వాటి గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్, అంటే ఆల్రెడీ నేను ప్రెడిక్ట్ చేసిన పర్సన్సే వీళ్ళు, ఆల్రెడీ మనం అనుకున్నట్లే జరిగింది. సో వాళ్ళది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చి మీరు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, మీకు ఎలాంటి పర్సన్ అనేది సూటబుల్గా ఉంటారు అనేది ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. సో విత్ ప్రాక్టికల్గా తెలుసుకోబోతున్నాం. అంటే మీకు మీరుగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఆ వ్యక్తికి అరేంజ్ మ్యారేజ్ అవుతుందా లేకపోతే Love Marriage. ఒకవేళ కనుక ఆల్రెడీ మీరు లవ్లో కనుక ఉంటే ఆ పర్సన్ మీకు సూటబుల్ అవుతాడా లేదా అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అంటే ఏ నెంబర్కి వాళ్ళకి ఏ డేట్ ఆఫ్ బర్త్, తర్వాత ఏ డెస్టినీ నెంబర్ వాళ్ళకి ఎవరు మ్యాచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకోసారి నేను చెప్తున్నాను, ఏది కూడా ఏ సైన్స్ కావచ్చు, ఏది కూడా 100% ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీకు. అంతేగాని నేను చేసిన క్యాలిక్యులేట్ చేశాను కాబట్టి నేను ఇక్కడ ఏది 100% అని చెప్పను నేను. అంటే సో మనకి ఏది ఉన్నా 70 to 80%. దీనిలో కొన్ని మెథడ్స్ ఉంటాయి, మనం అవన్నీ అప్లై చేయాలి. ఇప్పుడు ఇది ఓవరాల్గా ఒక రకంగా ఉండొచ్చు, ఇండివిజువాలిటీ క్యాల్కులేట్ చేసినప్పుడు అది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే అది మనం ఇన్డెప్త్గా చూస్తాం. అంతర్జాతం ఇప్పుడు సపోజ్ ఒక నక్షత్రం గురించి మనం చెప్పామనుకోండి, ఆ నక్షత్ర గుణాలు అన్ని అందరికీ ఉండాలనేది ఉండదు. కొన్ని కండిషన్స్లో మారిపోవడం అనేది కూడా జరుగుతుంది. ఇది నేను చాలా సందర్భాల్లో చెప్పాను కూడా. ఇక్కడ అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని మనం చెప్పాము కదా మనకి షూట్ కాలేదు, ఇది చెప్పింది రాంగ్ అనడానికి లేదు. ఇక్కడ ఏది కూడా 100% ఉండదు. ఇండివిజువల్ క్యాల్కులేషన్ డిఫరెంట్గా ఉంటుంది, జనరల్గా క్యాల్కులేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మేము ఇన్డెప్త్గా ఇక్కడ చెప్పాలి అనుకుంటే కొన్ని గంటలు పడతాయి, అంత డెప్త్గా సబ్జెక్ట్ ఉంటుంది. జస్ట్ మీకు ఒక 10 మినిట్స్లో చెప్పాలంటే యాక్చువల్గా what is what అని చెప్పడానికి మాత్రమే ఇక్కడ ఏ విధంగా మీరు క్యాల్కులేట్ చేసుకోవాలి, ఇది కూడా మ్యాక్సిమంగా అందరికీ మ్యాచ్ అవుతుంది. సో మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నారా, మీకు మీ యొక్క పార్ట్నర్ తోటి మీకు మ్యారేజ్ అవుతుందా లేదా, సో అతను మీకు కంఫర్టబుల్గా ఉంటాడా లేదా అనేది ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. So love compatibility, సో మీ యొక్క లవ్ పార్ట్నర్ యొక్క కంఫర్టబిలిటీ మనం తెలుసుకుందాం. సో ఇక్కడ రాజేష్, సో సంధ్య వీరి యొక్క ఇద్దరి కంఫర్టబిలిటీ ఎలా ఉంది? వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసుకున్నట్లయితే 5/10/1991. సో అంతేనా? సారీ, 98. సో ఇక్కడ వచ్చేసి 8/7/1991. సో ఈ వీళ్ళిద్దరికి Love Marriage అవుతుందా, వీరిద్దరి మధ్యలో కంఫర్టబిలిటీ ఉందా లేదా అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. రాజేష్ అన్నప్పుడు ఇక్కడ ఆర్ లెటర్తో స్టార్ట్ అవుతుంది. జనరల్గా మనం చూసుకున్నట్లయితే లిబ్రన్. సో ఇక్కడ వచ్చేసి ఎస్ లెటర్ స్టార్ట్ అవుతుంది, ఇది అక్వేరియస్ కుంభరాశి వస్తుంది. యాజ్ పర్ ఫస్ట్ లెటర్ ప్రకారం మనం ఇక్కడ ఇంకా కూడా డెప్త్ గా మనం చూసుకున్నట్లయితే అగైన్ ఇతని యొక్క డే మన సన్ సైన్ ప్రకారం చూసుకున్నట్లయితే లిబ్రన్ అగైన్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్యాన్సర్, కర్కాటక రాశి. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇన్ డెప్త్ గా మనం చూడాలి అనుకుంటే ఇది వచ్చేసి. సో ఇక్కడ రాజేష్ లో లెటర్స్ ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6 లెటర్స్ ఉన్నాయి. 6 అగైన్ వీనస్. ఇక్కడ చూడండి ఇతనికి 6 లెటర్స్. సో కాబట్టి ఇతను చాలా లగ్జరీ లైఫ్ ని లీడ్ చేస్తున్నాడు ఆల్రెడీ. మంచి సక్సెస్ ప్రొఫెషన్ అంటే ఒక మంచి బిజినెస్, సక్సెస్ బిజినెస్ లో ఉన్నాడు ఇతను ఆల్రెడీ. సో ఇతనికి సంధ్య అనే అమ్మాయితోటి పరిచయం ఏర్పడింది, అది లవ్ గా మారింది. కానీ మధ్యలో కొన్ని డిస్టర్బెన్స్ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. సో కాబట్టి నన్ను కన్సల్ట్ కావడం అనేది జరిగింది. సార్ మాకు ఇంతకీ మ్యారేజ్ అవుతుందా లేదా, ప్రతిసారి మాకు కొన్ని కాంట్రవర్సీస్, చిన్న చిన్నవి గొడవలు జరుగుతున్నాయి, 4 రోజులు విడిపోతున్నాం, మళ్ళీ మాట్లాడుకుంటున్నాం, మళ్ళీ ఒక నెల 2 నెలల వరకు మా ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఉండదు, ఎవరి వాటిలో వాళ్ళు. సో ఈమె వచ్చేసి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఈమె యొక్క లెటర్ చూడండి, 1 2 3 4 5 6. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరిని అట్రాక్ట్ చేయడానికి కారణం 2 విషయాలు. ఒకటి వచ్చేసి ఫస్ట్ లెటర్స్, మీరు ఎక్కడన్నా చూడండి, ఈ are and yes కి చాలా మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. ఈ ఆర్ఎస్ లెటర్లో ఉన్న వాళ్ళు Love Life కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో కూడా మంచి బ్రహ్మాండంగా రాణిస్తారు. చిన్న చిన్న ఉంటాయి, చిన్న చిన్నవి వాటి వల్లనే లవ్ మీద ఇంకా ఎక్కువ లవ్ అనేది పెరగడం అనేది కూడా జరుగుతుంది. ఈ are and yes ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ లెటర్స్ గురించి కూడా నేను అప్కమింగ్ లో చెప్తాను. అంటే ఏ లెటర్ కి ఏ లెటర్ వైబ్రేట్ అవుతుంది. మీరు చూడండి, రాముడు సీత మీ ఇద్దరి మధ్య ఆర్ లెటర్ ఎస్ లెటర్. ఈ మీరు కావాలంటే మీ బ్యాక్గ్రౌండ్ ఎక్కడైనా మీకు మీ రిలేటివ్స్ లో కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా కావచ్చు, మీ ఫ్యామిలీలో కూడా కావచ్చు. మీరు చూడండి, అంటే ఇన్ కేస్ లవ్లో ఉన్నా, మ్యారేజ్ చేసుకొని ఉన్నా వీళ్ళిద్దరి మధ్యలో మంచి కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. అంటే మనం చూడడానికి సార్ ఎప్పుడు గొడవ పడుతుందా, అది గొడవ పడే దాంట్లో కూడా లవ్ ఉంటుంది వీళ్ళకి. అంటే ఒకరికొకరు కొట్టుకోరు కదా, అంటే ఒకరి మీద ఒక జోకులా వేసుకోవడం అనేది ఉంటుంది. సో ఇది ఇక్కడ చూసారా, 6 నెంబర్ వీనస్, ఈమె కూడా 6 నెంబర్ వీనస్ మీద రావడం జరిగింది. సో ఇక్కడ ఆ వైబ్రేషన్ ఒకటి. తర్వాత వచ్చేసి ఇతని యొక్క ఫస్ట్ లెటర్ లిబ్రన్ కి సంబంధించింది. తర్వాత ఇతని యొక్క జోడాక్ సైన్ చూసుకున్నా కూడా లిబ్రన్ కి సంబంధించారు. తర్వాత ఇక్కడ వచ్చేసి అక్వేరియస్, ఇక్కడ కూడా మంచి వైబ్రేషన్ అనేది ఉంటుంది. తర్వాత క్యాన్సర్, అంటే ఈ యొక్క కంఫర్టబుల్. తర్వాత ఇతని యొక్క బర్త్ నెంబర్ 5 వచ్చింది, డెస్టినీ నెంబర్ 5 1 9. అంటే అదే ఇతని యొక్క డెస్టినీ నెంబర్లో కూడా 6 నెంబర్ రావడం. ఇక్కడ చూడండి, కొన్ని నెంబర్లలో మీకు శ్రీలీల గురించి కూడా చెప్పాను. ఆమె యొక్క నేమ్ నెంబర్ 5, తర్వాత birth number 5, destiny number 5, zodiac sign 5. ఇట్లా కొందరిలో తెలియకుండా కానీ కొన్ని నెంబర్స్ ఫాలో చేస్తాయి. అది కూడా మీలో కూడా ఉందా, అది మీరు కూడా గమనించుకోండి. మీకు ఏ నెంబర్ ఫాలో చేస్తుందో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో మీరు పెట్టండి, నాకు కామెంట్ చేయండి. మీకు కూడా ఏ నెంబర్ ఫాలో అవుతుందో మనం చాలా మంది చూసుకోవాలి కదా. అసలు నెంబర్ గేమ్ అనేది ఏ విధంగా ఉంటుంది, మనం ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తామో, ఫాలో చేస్తామో అప్పుడు వీటి విషయాలు మనకి బయటికి వస్తాయి. అది మీకు గుడ్ చేస్తుందా, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుందా అనేది కూడా ఇక్కడ మనకి అర్థమవుతుంది అనమాట. సో ఈమె యొక్క బర్త్ నెంబర్ 8, తర్వాత 8 7, తర్వాత 2 10 17. ఇక్కడ చూడండి, ఈమె యొక్క బర్త్ నెంబర్ 8, డెస్టినీ నెంబర్ కూడా 8. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కాంబినేషన్ 5కు 6 రిలేషన్, 6కు 5 రిలేషన్ అనేది కూడా ఇక్కడ కాంబినేషన్. ఇక్కడ చూడండి, ఈమెది కూడా ఎస్ లెటర్ తో స్టార్ట్ అయింది. అగైన్ ఒక అక్వేరియస్ కి ఇన్ఫ్లుయెన్స్ కూడా సటర్న్, శని, ఎక్కువగా. సో ఈడ ఏమవుతుందంటే ఈమె చాలా డిసిప్లినెడ్గా ఉంటుంది, మనోడేమో జాలీ పర్సన్. సో ఇక్కడ ఇదొక్కటి మిస్ మ్యాచ్ అనేది జరుగుతుంది. ఆమె ఏది కూడా సింగిల్ ఎంపీ డబ్బు ఖర్చు పెట్టాలన్నా 1కి 10 సార్లు ఆలోచిస్తుంది. మనోడు ఎంజాయ్ చేయాలి, లైఫ్ని లీడ్ చేయాలి, మంచిగా లగ్జరీగా తిరగాలి, తర్వాత ఎక్కువగా టూర్స్కి వెళ్ళడం, తర్వాత ఎక్కువగా మంచి మంచి స్టార్ హోటల్స్లో ఉండడం, మంచి ఫుడ్ తీసుకోవడం, మంచి క్లోత్స్ తీసుకోవడం అనేది. ఈవిడ వచ్చేసి ప్రతిదీ ఎక్స్పెన్సివ్ ఉండడానికి ఇష్టపడదు, అంటే ఖర్చు చేయడానికి ఇష్టపడదు, ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ కొనడానికి ఇష్టపడదు. ఇక్కడ వీళ్ళకిద్దరికి ఈడ కమ్యూనికేషన్ గ్యాప్, వీటి ద్వారా వీళ్ళిద్దరు కాస్త దూరం మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం ఏమవుతుందంటే దుబారాను చేయనీయదు ఈవిడ. రేపు ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యిందనుకోండి, అవుతుంది కూడా, అయ్యింది కూడా. సో కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఏమవుతుంది, ఇతని ఖర్చుని ఈమె కట్ ఆఫ్ చేస్తుంది. అంటే ఎక్కడ దుబారా జరుగుతుందో అక్కడ ఖర్చుని కట్ ఆఫ్ చేసి రైట్ సేవింగ్స్, రైట్ ఇన్వెస్ట్మెంట్స్ ని ఈమె ప్రమోట్ చేయడం ద్వారా వీళ్ళిద్దరి మధ్య కూడా అంటే ఫైనాన్షియల్ విషయంలో వచ్చేసరికి వీళ్ళిద్దరు అక్కడ మేనేజ్ చేయడం అనేది జరుగుతుంది. మనోడు ఎక్కువ అంటే డబ్బు విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాడనమాట. అంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మంచి ఫుల్ ఫ్లెక్స్డ్గా డబ్బు ఖర్చు పెట్టాలి అనే దానిలో ఉండాలి. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని విషయాలలో తొందరగా రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, తర్వాత అక్కడ ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇతను లిబ్రన్ తర్వాత అన్నిట్లో 6 రావడం ద్వారా వీళ్ళకి ఏమవుతుందంటే ఫ్రెండ్స్ అయితే ఉంటారు కానీ హెల్ప్ఫుల్ ఫ్రెండ్స్ అయితే వీళ్ళకి ఉండరు. అంటే అర్ధరాత్రి కూడా అవసరం పడ్డప్పుడు కాల్ చేస్తే హెల్ప్ చేసేవాళ్ళు కేవలం 1 or 2 persons మాత్రమే ఈ పర్సన్స్కి ఉంటారు. అండ్ చెప్పుకోవడానికి చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, లిస్ట్ లో చూసుకుంటే చాలా మంది ఒక 20-30 మంది ఉన్నారు. కానీ అవసరానికి హెల్ప్ చేసే వాళ్ళు 1 or 2 persons మాత్రమే. ఇది రియాలిటీ లైవ్ అనేది అంటే కరెక్ట్ చెప్పడం అనేది కూడా జరిగింది. సో ఈవిడ విషయంలో ఏంది, ఈవిడ విషయంలో ఫ్రెండ్స్ అనేది చాలా తక్కువ మంది ఉంటారు, కానీ హెల్ప్ చేసే వాళ్ళు ఆ తక్కువలోనే వాళ్ళు చాలా డెడికేటెడ్ గా వండర్ఫుల్ గా అంటే అవసరానికి ప్రతి విషయంలో గైడ్ చేయడం కానీ హెల్ప్ చేయడానికి కానీ ఈమెకు ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ అవుతుంది అని చెప్పడం జరిగింది. సో దాదాపుగా 80% ఫిక్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యే పీరియడ్, టైమ్ ఆఫ్ పీరియడ్ కూడా ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. మీకు సో అండ్ సో ఇయర్ లో మ్యారేజ్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అది కూడా మళ్ళీ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ ఎక్కువగా జరుగుతుంది. ఇతను ఖచ్చితంగా ఒప్పించి ఫ్యామిలీలో డిస్కస్ చేసి ఒప్పించే వివాహం చేసుకుంటాడు, లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అని చెప్పడం అనేది జరిగింది. అదే విధంగా వీళ్ళు మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. రైట్ now వీళ్ళు ప్రజెంట్ సింగపూర్లో లైఫ్ ని లీడ్ చేస్తున్నారు, మ్యారేజ్ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఉంటాయి. సార్ మళ్ళీ మేము ఎలా చూసుకోవాలి అనేది మీకు డౌట్ రావచ్చు. సార్ మీరు ఈడి వరకు చెప్పారు బాగానే ఉంది, మీరు చెప్పారు బాగానే, నేను ఎలా చూసుకోవాలి? సో నేనేం చెప్తున్నానంటే ఈ సిస్టమ్ అనేది కేవలం 70 నుంచి 85% వరకు మాత్రమే ఈ సిస్టమ్. అంటే మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు చాలా మంది ఏమంటారంటే నాకు షూట్ అయి, చాలా మంది ఇప్పుడు నేను మ్యారేజ్ గురించి కూడా వీడియో చేశాను, దాదాపుగా 5 lakhs views వరకు వచ్చాయి. అందులో 70 to 80% వరకు చాలా మంది పాజిటివ్ గానే వచ్చారు, 1 or 2 persons. ఎందుకంటే అన్ని మెథడ్స్ అందరికీ షూట్ కావు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సో వీళ్ళకి ఈ ఫార్ములా అనేది, సో ఒకవేళ గనుక మీ యొక్క బర్త్ నెంబర్ 1 కానీ 2 కానీ 4 కానీ 7 కానీ, అంటే not only birth number, మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇది బర్త్ నెంబర్. సార్ మళ్ళీ బర్త్ నెంబర్ అంటే ఏంది? Destiny number, destiny number. So same అంటే మళ్ళీ ఇది 1 2 4 7 ఏంది అని మరీ ఇంత ఇదిగా అడగండి. 1 అంటే మీరు ఏ నెలలో కానీ 1 10 19 28 కావచ్చు, 2 11 తర్వాత 20 29 కావచ్చు, తర్వాత 4 13 తర్వాత 22 31 కావచ్చు, 7 16 25. అంటే ఏ నెలలో అయినా కూడా ఈ డేట్లలో పుట్టిన వాళ్ళందరూ వీటి కిందికే వస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తెలియని వాళ్ళు ఇక్కడ నేను చెప్తున్నాను అగైన్ 1 2 4 7 అంటే ఏంది అని చాలా మంది కన్ఫ్యూజ్ కావచ్చు. సో ఏ మంత్లో కూడా పుట్టిన వాళ్ళు వీళ్ళందరూ ఒక గ్రూప్ ఆఫ్, అంటే ఇది not only birth number, destiny నెంబర్లో కూడా ఉండవచ్చు. ఇది ఒక ఫ్యామిలీ గ్రూప్ అంటాం, ఫ్యామిలీ గ్రూప్ అంటాం ఈ నెంబర్స్. అంటే ఒకటో డేట్లో పుట్టాం అంటే 1 10 19 28లో పుట్టిన వాళ్ళకి వచ్చేసి 4 కావచ్చు, 2 కావచ్చు, 7 డెస్టినీ పుట్టిన వాళ్ళకి సూపర్ మ్యాచ్ ఖచ్చితంగా. వీళ్ళ మధ్యలో మీరు ఎక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్లో చూసుకోండి, లేకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్లో చూసుకోండి, ఈ 1కి 4కి చాలా మంచి అవినాభావ సంబంధం, అఫెక్షన్, లవ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకటో వాళ్ళు 4 నెంబర్ వాళ్ళతో ఖచ్చితంగా లవ్లో పడాల్సిందే. మీరు బాగా చెక్ చేసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మిస్ అయినా, ఇది బర్త్ నెంబర్లో మిస్ అయినా డెస్టినీ నెంబర్లో 4 ఉండనే ఉంటుంది. లేకపోతే ఈ గ్రూప్లో అంటే 2 కానీ 7 కానీ ఖచ్చితంగా ఉండాల్సిందే. వీళ్ళని వీళ్ళు అట్రాక్ట్ చేయాల్సిందే. అంటే ఈ 4 నెంబర్స్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ నెంబర్స్, ఫ్యామిలీ నెంబర్లు అనేది Numerology లో చెప్పడం అనేది జరుగుతుంది. సో అదే విధంగా చాలా మంది మూడో డేట్లో అంటే 3 కావచ్చు, 6 కావచ్చు, 9 కావచ్చు. ఇవి కూడా ఒక గ్రూప్ ఆఫ్, అంటే 3 అంటే 3, 12, 21, 30, తర్వాత వచ్చేసి 6, 15, 24, తర్వాత 9, 18, 27. ఏ నెలలోనైనా కూడా 3, 12 ఈ డేట్లలో పుట్టిన వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ, గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీ కిందికి వస్తారు. ఒకవేళ బర్త్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్లో కూడా ఉన్నట్లయితే ఈ మూడో నెంబర్ వాళ్ళు ఆరో నెంబర్కి కావచ్చు, తొమ్మిదో నెంబర్కి ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతూనే ఉంటారు. ఆ అమ్మాయి తోటి లవ్లో పడాల్సింది. అది బర్త్ నెంబర్ కావచ్చు, ఏదో డెస్టినీ నెంబర్ కావచ్చు. మనం ఏమంటాం ఇక్కడ, మూడో నెంబర్ ఆరో నెంబర్కి పడదు. ఇది దేవతల గురువు, అది రాక్షసుల గురువు, ఆడి వరకు మాత్రమే ఉంటుంది. కానీ రియాలిటీ నేను అదే అంటాను, బుక్కులో చదివేటివి ప్రాక్టికల్లో డిఫరెంట్. మీరు చదివిన వాళ్ళు, జాబ్స్ చేసే వాళ్ళకి చాలా బాగా అర్థమై ఉంటుంది. మనం చదువుతున్న చదువు ఏంది, మనం చేస్తున్న జాబ్కి అస్సలు ఎక్కడైనా లింక్ ఉంటుందా? సో ప్రాక్టికల్గా ఇది కూడా అలాంటిదే, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. బుక్లలో చదివాము కాబట్టి ఇది 3కు 6 పడదు, 1కి 6 పడదు, తర్వాత 1కి 8 పడదు. ఇవన్నీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయ్యేటప్పుడు మీకు చాలా కన్ఫ్యూజన్స్ వస్తూ ఉంటాయి. నేను అది కూడా క్లారిటీ ఇచ్చాను ఆల్రెడీ. 3 and 6 గురించి కూడా చెప్పడం జరిగింది, 1 and 8 గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు 1 and 6 గురించి కూడా మనం చెప్పబోతున్నాం అన్నమాట. సో ఇవి మనకి ఆల్రెడీ ఎన్ని అయిపోయినాయి ఇప్పటికే? 1, 2, 4, 7, 3, 6 and 9 almost all cover అయిపోయినాయి. ఇప్పుడు మిగిలింది ఏంది? 5 and 8. ఒకవేళ గనుక మీ డేట్ ఆఫ్ బర్త్ 5 కావచ్చు, 14 కావచ్చు, 23 కావచ్చు. సో వీళ్ళకే కంఫర్టబుల్గా ఉంటుంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే 1, 5, 6, 3, తర్వాత వచ్చేసి తర్వాత 7, ఇవి కంఫర్టబుల్గా ఉంటాయి. ఇవి కంఫర్టబుల్గా ఉంటాయి. అగైన్ వచ్చేసి 8 నెంబర్ వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఉంటారు. ఇందాక మనం చెప్పుకుంది అదే అనమాట. సో బర్త్ నెంబర్లు కావచ్చు, డెస్టినీ నెంబర్లు 5లో ఈ అంటే 5, 14, 23లో పుట్టిన వాళ్ళకి ఈ డే మళ్ళీ ఈ నెంబర్లు ఎక్కడ అని మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా నేను ఇందాక చెప్పినట్లు 1, 10, 19. సో ఆ విధంగా మనం చూస్తున్నట్లయితే ఇది కంఫర్టబుల్గా ఉంటుంది. So last but not least అన్నట్లు 8వ డేట్ 8, 17, 26లో పుట్టిన, అంటే డేట్ కావచ్చు, మంత్ కావచ్చు, ఇయర్ కావచ్చు, పుట్టిన వాళ్ళకి బర్త్ నెంబర్ either destiny number ఉన్న వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే 1, 6, 3, 5.
సో ఇది కంఫర్టబుల్. ఇందాక మనం చూస్తున్నాం కదా, 6 5వ డేట్లో పుట్టాడు, బర్త్ నెంబర్ 5, డెస్టినీ నెంబర్ 6 వచ్చింది. తర్వాత జొడాక్ సైన్ 6 వచ్చింది. ఆమె యొక్క బర్త్ నెంబర్ 8, డెస్టినీ నెంబర్ 8. సో చాలా కంఫర్టబుల్ అనేది ఇక్కడ ఏర్పడడం అనేది జరిగింది. సో ఇక్కడ 1కి 8కి చాలా మంది పడదు. ఇది శని సట్రన్, తర్వాత సన్, సూర్యుడి యొక్క కుమారుడే శనిదేవుడు, కాబట్టి ఇద్దరికి పడదు అని చాలా మంది అనుకుంటారు. ప్రతి ఒక్క ఫ్యామిలీలో 1 and 8 combination చాలా మంది ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే కొడుకు 1వ డేట్లో పుడితే తండ్రి 8లో పుడితే వీళ్ళిద్దరి మధ్యలో కొట్లాటలు జరుగుతున్నాయా? మీరు కావాలంటే క్రాస్ చెకింగ్ చేసుకోండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో, అంటే ఫాదర్ 1లో కావచ్చు, సన్ 8లో కావచ్చు, లేదా ఫాదర్ 8లో కావచ్చు, సన్ 1, వీరిద్దరి మధ్యలో కూడా రిలేషన్ అనేది చాలా బాగుంటుంది. సో బుక్స్ లో చదివినేటి రియాలిటీలో ఉండదు కాబట్టి ఇది గుర్తు. ఇది కేవలం ఒక Astrology. మనం ఇక్కడ ఏం జరుగుతున్న కన్ఫ్యూజన్, Astrology క్లారిటీగా ఉంది, లోషు గ్రిడ్ చైనాకు సంబంధించిన లోషు గ్రిడ్ క్లారిటీగా ఉంది, పైథాగరస్ క్లారిటీగా ఉంది, చాల్డియన్ క్లారిటీ. కానీ ఇవన్నీ మనం క్లబ్ చేసి కిచడీ చేసి మిక్స్ చేయడం వల్ల ఇంతవరకు మీరు ఒక చార్ట్ని Numerology చార్ట్లో ఫ్రెండ్లీ నెంబర్స్ అంటే ఏ నెంబర్కి ఏది ఫ్రెండ్లీ నెంబర్, ఏది యాంటీ నెంబర్, ఏది న్యూట్రల్ నెంబర్ అనేది ఒక్కటన్నా పర్ఫెక్ట్గా ఉందో మీరు నాకు చూపించండి. ఒక్క పర్సన్ అన్నా ఈ సేమ్ గ్రాఫ్ అంటే ఒక Numerology చేసిన గ్రాఫ్ మొత్తం అదే ఉండాలి కదా, మళ్ళీ ఎందుకు డిఫరెన్స్ డిఫరెన్స్ వస్తున్నాయి? మీరు అదే ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పింది ఇది 5000 వరల్డ్ సైన్స్ కి సంబంధించిన చాల్డియన్ హీరో సంబంధించిన సిస్టమ్ అన్నమాట. వీటికి ఈ రిలేషన్షిప్స్ అనేది, రిలేషన్ అనేది చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది, ప్రాక్టికల్ గా ఉంటుంది. ఇది మాత్రమే పర్ఫెక్ట్. ఇప్పుడు మీకు బాగా అర్థమై ఉంటుంది. ఎక్కడ ఏమన్నా మీకు సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దీని గురించి నేను ముందు నేను ఇక్కడ మళ్ళీ అగైన్ నేను చెప్తున్నాను, మళ్ళీ అగైన్ చెప్తున్నాను. చాలా మంది ఇక్కడ కామెంట్లలో నాకు ప్యాచ్ కాలేదు సార్, నాకు ఇది కాలేదు సార్ అని పెట్టేస్తారు. ఈ 70 to 80% మాత్రమే ఈ ఫార్ములా. దీనిలో చాలా సిస్టమ్స్ ఉంటాయి, చూసే విధానాలు, ఇండివిజువల్ గా చూసుకునే విధానాలు. కేవలం ఒక ప్రొసీజర్ మాత్రమే నేను ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీన్ని కూడా చాలా మంది మిస్యూజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి దీనిలో చూసే విధానాలు చాలా ఇన్డెప్త్ గా ఉంటాయి. సో ఒక మెథడ్ మాత్రమే మీకు ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. సో అర్థమై ఉంటుంది సబ్జెక్ట్ మీకు బాగా నచ్చి ఉంటే కనుక మన కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఎలా అనిపించింది? మీలో కూడా ఎవరైనా Love Marriage చేసుకున్న వాళ్ళైతే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా షేర్ చేయండి. ఒకవేళ మీ కామెంట్ సెక్షన్లో ఏమైనా ఇబ్బంది కలిగిస్తే నా యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు పర్సనల్గా అయినా వాట్సాప్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ మిస్యూజ్ చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి. సో ఆల్రెడీ Love Marriage అయిన వాళ్ళు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ షేర్ చేయండి. ఒకవేళ మీకు కంఫర్టబుల్గా ఉందా, లేకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత గొడవలు జరుగుతున్నాయా, తరచూ జరుగుతున్నాయా, ఎందువల్ల జరుగుతున్నాయి. ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు Love Marriage అవుతుందా లేదా అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా నా పర్సనల్ వాట్సాప్కి మెసేజ్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.